Welcome to K R Engineering and Career Guidance YouTube channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇప్పటికే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కేఆర్ mentership ప్రోగ్రాంలో జాయిన్ అవ్వని వారు ఉంటే జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు పూర్తిగా గైడెన్స్ అందిస్తూ ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో రావడానికి కేఆర్ గైడెన్స్ పూర్తిగా సహకరిస్తుంది. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, mentership గ్రూప్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్ ఉంది. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి లైక్ చేయండి. మీరు మీలాంటి వాళ్ళు లైక్ చేయడం వల్ల నన్ను ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ప్లస్ ఇంకా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి అని తెలియజేస్తున్నాను. అంటే ఈ సబ్స్క్రైబ్ లైక్ అనేది ఏదో వ్యూస్ కోసమో లేదా దానికోసం అని కాదండి, మీరు ఎక్కువ మంది మన యొక్క మెసేజ్ చేరాలి. ఇప్పటికే ఆల్మోస్ట్ దాదాపు డైలీ ఎయిట్ థౌజండ్ మెంబర్స్ వరకు కేఆర్ గ్రూప్స్ ఫాలో అవుతున్నారు. అంటే ఇటు వాట్సాప్ గ్రూపుల ద్వారా నాలుగు వేల వరకు ఉన్నారు. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా దాదాపు ఫైవ్ థౌసండ్ ఎబో మనకి ఇప్పటికి ఐదు వేల వరకు నియర్లీ సబ్స్క్రైబర్స్ చూస్తూ ఉన్నారు. మరి ఇంకా ఎక్కువ మందికి మన యొక్క మెసేజ్ చేరి వారికి వారి భవిష్యత్తుకు మన యొక్క మెసేజ్ ఉపయోగపడాలనే మన యొక్క తాపత్రయం. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, మరి ఏపీ ఎంసెట్కి సంబంధించిన అలాట్మెంట్స్ ఈరోజు రాబోతున్నాయి. మరి ఇంతకుముందు వరకు కూడా మనకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎన్ని మనకు అలాట్మెంట్స్ రానట్టుంది. ఒకవేళ రాగానే మీ యొక్క అలాట్మెంట్స్ యొక్క వివరాలు ఖచ్చితంగా కేఆర్ గ్రూప్స్లో పెట్టండి. మీకు ఎక్కడ సీట్ వచ్చిందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో షేర్ చేయాల్సిందిగా పర్సనల్ గ్రూప్స్లో మరియు జనరల్ గ్రూప్స్లో అని తెలియజేస్తూ ఉన్నాను. మరి సీట్ అలాట్మెంట్ అయిన అభ్యర్థులు మీరు జనరల్గా సెవెంటీన్త్ నుంచి ఇరవై రెండు మధ్యన ఏపీ విద్యార్థులు మీరు ఏదైతే నిర్దేశితమైన ఫీజు ఉందో ఆ ఫీజు పే చేసి ఆన్లైన్లో రిపోర్ట్ చేసి మరియు ఫిజికల్గా కూడా రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ సంబంధించి అయితే సెకండ్ ఫేజ్ తర్వాత వరకు కూడా ఫిజికల్ రిపోర్ట్ లేదు కాలేజీలో. కానీ ఇక్కడ ఏపీ ఎంసెట్లో సీట్లు వచ్చిన ప్రతి అభ్యర్థి కంపల్సరీ ఫేజ్ వన్లోనే ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అది వాళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మళ్ళీ ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ చేంజ్ అయితే కూడా మీకు పంపడం జరుగుతుంది. మరి మీకు అలాట్మెంట్ రాగానే దానికి సంబంధించిన అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మీకు ఫీ రీఎంబర్స్మెంట్ వర్తించిన వాళ్ళకు ఆల్రెడీ అది ఎక్స్క్లూడ్ అవుతుంది. అది అది పోగా మిగిలిన ఫీజు మనం కట్టాల్సి ఉంటుంది. మరి మిగతా వారు ఏదైతే ఫీజు అక్కడ చూపిస్తుందో అలాట్మెంట్ ఆర్డర్లో ఆ ఫీజును పే చేస్తే సరిపోతుంది. మరి చాలామంది కూడా కాలేజీలో ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వాలా అని కూడా అడుగుతున్నారు. మీరు ఇప్పుడప్పుడే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వారు క్లియర్గా ఎంసెట్ కన్వీనర్ గారు ఏపీకి సంబంధించి పూర్తి ఇన్స్ట్రక్షన్స్ మీకు త్వరలో ఇస్తారు. కాబట్టి అప్పుడు మాత్రమే ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వండి. మళ్ళీ ఫస్ట్ ఫేజ్ సంబంధించిన షెడ్యూల్లోనే ఉన్నాం మనం. సెకండ్ ఫేజ్ సంబంధించిన షెడ్యూల్ కూడా ఉండే అవకాశం ఉంది ఇక్కడ ఫిలప్ కాని సీట్ల. కాబట్టి కొంతవరకు ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఇప్పుడు లేదు. ఒకవేళ మీకు సాటిస్ఫై అయితే ఆ సీట్తో ఇవ్వవచ్చు, నెక్స్ట్ ఫేజ్కు వెళ్ళాల్సిన అవసరం లేదనుకున్న ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే. మరి ఏపీ ఎంసెట్లో అందరూ కేఆర్ గైడెన్స్ విద్యార్థులకు మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను, ఎదురు చూస్తూ ఉన్నాను. వెంటనే ఆ యొక్క వివరాలు మీకు అలాట్మెంట్ అయిన తర్వాత తెలియజేయాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.